ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఈరోజు విశాఖపట్నం జిల్లా డిఆర్ఓ భవానీ శంకర్ గారిని కలిసి విశాఖ జిల్లాలో ఉన్న జర్నలిస్టుల పిల్లలందరికీ కూడా స్కూల్ ఫీజు రాయితీ ఇవ్వమని కోరడం జరిగింది. మరి ఇంతకు ముందే కూడా జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ గారికి ఈ విషయం చెప్పుకున్నాం. అందులో భాగంగానే ఈరోజు ప్రత్యేకంగా ఒక వినతి పత్రాన్ని సమర్పించాం. ఇప్పటికే ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీషా గారు ఇచ్చింది, అలాగే ఏలూరు జిల్లా కలెక్టర్ గారు ఇచ్చిన అక్కడ ప్రొసీడింగ్స్ కూడా ఈరోజు మనం ఇచ్చిన వినతి పత్రంతో జత చేస్తున్నాం. ప్రతి ఏటా కూడా 2014 నుంచి కూడా జర్నలిస్టుల పిల్లల స్కూల్ ఫీజు రాయితీ ఇవ్వడం జరుగుతుంది. మొట్టమొదటిసారిగా విశాఖపట్నం నుంచి ఆ ప్రక్రియ ప్రారంభమైంది. ఆ తర్వాత అన్ని జిల్లాలకు కూడా విస్తరించి ఉంది. మనకు కూడా గత ఏడాది 50% ఫీజు రాయితీ ఇచ్చున్నారు. కాబట్టి ఈ ఏడాది కూడా మీరు సాధ్యాసాధ్యాలు పరిశీలించి అందరికీ కూడా జర్నలిస్టుల పిల్లలందరికీ కూడా స్కూల్ ఫీజులో 50% రాయితీ ఇవ్వాలని, అలాగే కొన్ని ప్రైవేట్ స్కూల్స్ నిరాకరిస్తున్నాయి కాబట్టి ఆయా స్కూల్స్ కూడా మీరు స్పష్టమైన ఆదేశాలు ఇవ్వాలని కోరడం జరిగింది. అయితే మేము ఇచ్చిన వినతి మీద డిఆర్ఓ గారు సానుకూలంగా స్పందించి తక్షణమే డిఈఓ ప్రేమ్ కుమార్ గారిని పిలిచి దీనికి సంబంధించిన నోట్ను జిల్లా కలెక్టర్ గారికి పెట్టమని ఆదేశాలు ఇచ్చారు. కాబట్టి వీలైనంత త్వరలో విశాఖపట్నం జిల్లాలో ఉన్న పాత్రికేయుల పిల్లలందరికీ కూడా స్కూల్ ఫీజు రాయితీ రానుంది. మనమైతే 50 నుంచి 100% ఇమ్మని కోరాం. కానీ గత ఏడాది 50% ఇచ్చారు కాబట్టి మరి ఈ ఏడాది ఎంతవరకు ఇస్తారో చూడాలి. ఏది ఏమైనా సరే ఒక వారం నాటికి ఈ ఉత్తర్వులు వెలువడుతాయని కోరుతూ, అదేవిధంగా ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళు కూడా అందరూ కూడా పెద్ద మనసు చేసుకుని ఎప్పటిలాగా సహకారం అందించాలని ఏపీ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ తరపున, ఏపీ బ్రాడ్కాస్ట్ తరపున, AP small and medium news paper association తరపున అందరికీ పేరు పేరున తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.